హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా మాయకి haldi function చేస్తున్నామన్నమాట. మా చిన్న నాగేంద్ర మాయకి చూసారా ఫ్రెండ్స్? చూడండి, చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మేము డాన్సులు డాన్సులు చూసారా? ఇప్పుడైతే మేము నీళ్ళు అది ఇది వంపేసుకుంటున్నాం అనమాట త్వర త్వరగా. చూసారా ఫ్రెండ్స్, వంపేసుకుంటున్నాము. పక్కకి వెళ్ళి చిన్నపిల్లలు అందరూ వంపేసుకుంటున్నారు పక్కన. చూసారా ఫ్రెండ్స్? చూడండి, చూసారా ఫ్రెండ్స్, పంపించుకుంటున్నారు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి. చూడండి, ఇప్పుడైతే డాన్సులు డాన్సులు చూసారా ఫ్రెండ్స్? చూడండి, మా అమ్మ, మా పిన్ని, మా సంజ పెద్దమ్మ, మా దేవిక పిన్ని అందరూ వేసేస్తున్నారు డాన్స్.